తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్ యాదగిరి ఆధ్వర్యంలో రాష్ట్ర జనరల్ బాడీ సమావేశం బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ యాదగిరి మాట్లాడుతూ ఈ సమావేశంలో చర్చించుకుంది జిల్లాల వారీగా, మండలాల వారీగా, గ్రామాల వారీగా కమిటీలు వేయాలని, ఈ ఆర్గనైజేషన్ కు బలోపేతం చేయాలని అన్నారు.
గత ఎలక్షన్ ముందు 250 గజాల స్థలం ఉద్యమకారులకు ఇస్తామని మేనిఫెస్టో పెట్టారు. అది చూసి ఉద్యమకారులు మొత్తం కాంగ్రెస్ కి ఓటు వేసి గెలిపించడం జరిగింది. గత ప్రభుత్వం 10 సంవత్సరాల అధికారంలో ఉన్నా కూడా ఉద్యమకారులకు పట్టించుకోలేదు. అలా కాకుండా కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని గుర్తుపెట్టుకుని మాకు న్యాయం చేయగలరు. బీఆర్ఎస్ ప్రభుత్వం దొంగ ప్రభుత్వం. ఉద్యమకారుల గురించి కానీ, కళాకారుల గురించి కానీ, అమరవీరుల కుటుంబాల గురించి కానీ అసలు పట్టించుకోలేదు, పట్టించుకోరు కూడా. మా నమ్మకాలు మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం మీదనే ఉంది. మా విన్నపం ఒక్కటే, 250 గజాలు స్థలం, ఆ స్థలంలో ఇండ్లు నిర్మించాలి అని, 30,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలి, అమరవీరుల కుటుంబాలను ఆదుకోవాలి, 2000 మంది కళాకారులు మళ్లీ ఉద్యోగంలో తీసుకోవాలి అని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. అలాగే ఉద్యమకారులు ఎల్లప్పుడూ కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి అండగా ఉంటామని అన్నారు.
మరియు అనేక మంది అనేక జిల్లాల నుంచి విచ్చేసిన ఉద్యమకారులు అందరూ కూడా ఒకసారి కరతాళ ధ్వనులతోటి మనం చేసిన మన ఖమ్మం జిల్లా నుంచి ఇల్లందు నుంచి వచ్చిన మన వేషధారణతోటి బుజ్జయ్య గారు తెలంగాణ ఎక్కడున్నా కూడా గద్దర్ డ్యాన్స్ ని ఉర్రూతలూగించిన వారిని ఒకసారి పరిచయం కావాల్సిందిగా కోరుచున్నాం. రామాంజనేయులు గారు ఒకసారి రావాల్సిందిగా కోరుచున్నాం.
తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ టీయూజేఏసీ ఆధ్వర్యంలో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో చాకలి ఐలమ్మ హాల్లో రాష్ట్ర జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మేము చర్చించుకున్నది కానీ, నిర్ణయం చేసుకుంది కానీ, మా యొక్క ఆర్గనైజేషన్ను బలోపేతం చేయాలని, స్ట్రెంగ్తన్ చేయాలని, జిల్లాల వారీగా, మండలాల వారీగా, గ్రామాల వారీగా కమిటీలు వేయాలనేటువంటిది ఒకటి. రెండవది ఏంటంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ఏమనంటే, మీరు 250 గజాల స్థలము మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అందరూ కూడా ఆ యొక్క ఆలోచనతోని ఉద్యమకారులు తెలంగాణ వ్యాప్తంగా కాంగ్రెస్కు ఓటేయడం జరిగింది. 1.7 ఓట్లతోని మీరు అధికారంలోకి వచ్చారు. సోనియమ్మ గారు తెలంగాణ ఇచ్చిండ్రు, కానీ వచ్చిన తెలంగాణ దొరగారి ఇంట్లోకి దొరబడ్డది. తర్వాత దొరగారు తెలంగాణ ఉద్యమకారులని ఏమాత్రం పట్టించుకోకుండా మరి 10 ఏళ్ళు కాలయాపన చేసిండ్రు. తెలంగాణ ఉద్యమకారులని ఏమాత్రం పట్టించుకోలేదు. అందుకోసం కనీసం మీరిప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ మరి అధికారంలో ఉన్నది. మేమేం చెప్తున్నామంటే, వాళ్ళైతే ఎట్లాగూ పట్టించుకోలేదు, వాళ్ళు దొంగలని చెప్తా ఉన్నాం. ఉద్యమకారులం అందరం కూడా చెప్తా ఉన్నాం, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పెద్ద దొంగలు, వాళ్ళు ఉద్యమకారుల గురించి కానీ, కళాకారుల గురించి కానీ, అమరవీరుల కుటుంబాల గురించి కానీ ఏం పట్టించుకోలేదు, పట్టించుకోరు కూడా అనే సంగతి కూడా చెప్తా ఉన్నాం.
మీ మీద కొంత ఆశలు ఉన్నాయి, మీ మీద కొంత ఆలోచనలు ఉన్నాయి, మీరు చేస్తారన్నటువంటి ఒక నమ్మకం ఉన్నది. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము. కొన్ని ఇందులో న్యాయపరంగా, కొన్ని మీకు ఆర్థిక భారం పడని యొక్క డిమాండ్లు ఉన్నాయి, కొద్దిగా ఆర్థిక భారం పడే డిమాండ్లు ఉన్నాయి. కాబట్టి 250 గజాల స్థలంలో 4 గదుల ఇల్లు నిర్మించి ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ఒక 30,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని కోరుతా ఉన్నాం. బంద్ చేయమా. అదేవిధంగా అమరుల కుటుంబాలకు వాళ్ళకి న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం. 2000 మంది కళాకారులని మళ్ళీ ఉద్యోగంలోకి తీసుకోవాలని కోరుతా ఉన్నాం. మరి అమరుల యొక్క ఎవరైతే అమరులు ఉన్నారో 1200 మంది అమరులు అయినారో 2001 నుండి 69లో 369 మంది ఏవైతే అమరులు అయ్యినారో ఈ అమరుల యొక్క కుటుంబాలకు న్యాయం చేయాలని, ఉద్యమకారులకు న్యాయం చేయాలని. మీరు ఒకవేళ ఉద్యమకారులకు న్యాయం చేస్తే ఎల్లప్పుడూ కూడా ఈ లక్షలాదిగా ఉన్నటువంటి ఉద్యమకారులు కాంగ్రెస్ వెంటనే ఉంటారు. రేవంత్ రెడ్డి గారి పరిపాలన 10 కాలాల పాటు పచ్చగా ఉంటుంది అని మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం. మీ మీద నమ్మకం పెడుతున్నాం, నమ్మకం పెట్టే చెప్తా ఉన్నాం. ఒకవేళ మా యొక్క గోడును, మా సమస్యలను మీరు పట్టించుకోకుండా పెడదారిన పెడితే మరో ఉద్యమానికి మేము తెరలేపేటువంటి ఒక అవకాశాలు ఉంటాయి. కానీ ఇప్పటివరకు కూడా మాకు రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకం ఉన్నది, కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం ఉన్నది. ఈ సమస్యలు.